మీరు గమనించారా? పిల్లలప్పుడు ఒక సంవత్సరం అంటే చాలా పొడవుగా అనిపించేది. కానీ ఇప్పుడు ఒక సంవత్సరం ఎలా గడిచిపోతుందో కూడా తెలియదు. అసలు సమయం నిజంగానే వేగంగా పోతుందా? లేదా మన మెదడు మనల్ని మోసం చేస్తున్నదా? ఈ వీడియోలో వయస్సు పెరిగే కొద్దీ మనకి సమయం ఎందుకు వేగంగా అనిపిస్తుందో, సైన్స్ ఏం చెప్తుందో చూద్దాం. మన మెదడు సమయాన్ని నేరుగా కొలవదు. మనకి సమయం ఎలా అనిపిస్తుందో అది మన జ్ఞాపకాల మీద ఆధారపడి ఉంటుంది. పిల్లలప్పుడు ప్రతిరోజు కొత్తగా ఉంటుంది. కొత్త స్కూల్, కొత్త ఆటలు, కొత్త అనుభవాలు. అందుకే మెదడులో ఎక్కువ జ్ఞాపకాలు నిల్వ అవుతాయి. అవి ఎక్కువగా ఉన్నప్పుడు సమయం నెమ్మదిగా గడిచినట్టుగా అనిపిస్తుంది. పెద్దవాళ్లయ్యాక మన జీవితం రొటీన్ అవుతుంది. అదే పని, అదే రోడ్లు, అదే రోజువారీ పనులు. కొత్తదనం తగ్గిపోతుంది. మెదడు కొత్త జ్ఞాపకాలు తక్కువగా సృష్టిస్తుంది. జ్ఞాపకాలు తక్కువగా ఉన్నప్పుడు గడిచిన సమయం చిన్నగా అనిపిస్తుంది. అందుకే గత సంవత్సరం ఇప్పుడే మొదలే, ఇప్పుడే అయిపోయింది అనిపిస్తుంది. మరొక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, మీ వయస్సు 10 అయితే ఒక సంవత్సరం మీ జీవితంలో 10%. కానీ మీ వయస్సు 40 అయితే ఒక సంవత్సరం మీ జీవితంలో కేవలం 2.5% మాత్రమే. అందుకే పెద్దవాళ్లకి ఒక సంవత్సరం చాలా చిన్నగా అనిపిస్తుంది. ఇది గణితం కాదు, ఇది మెదడు చేసే పోలిక. అయితే సమయాన్ని మళ్లీ నెమ్మదిగా అనిపించుకోవచ్చా? అవును. కొత్త అనుభవాలు పొందితే, కొత్త ప్రదేశాలు చూస్తే, కొత్త విషయాలు నేర్చుకుంటే మెదడు ఎక్కువ జ్ఞాపకాలు సృష్టిస్తుంది. అప్పుడు జీవితం మళ్లీ పొడవుగా అనిపిస్తుంది. సమయం మారదు, మారేది మన మెదడు. కొత్తదనాన్ని జీవితంలోకి తీసుకురండి. అప్పుడే సమయం నెమ్మదిగా అనిపిస్తుంది.